మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలున్నా కూడా సంతోషంగా ఉంటారు. మీ ద్వారా ఒక శుభ కార్యక్రమం ముందడికి వస్తుంది, జరుగుతుంది. ధనపరంగా కొంత వ్యయం కూడా మీరు భరించవలసి వస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. మిత్రులు మిమ్మల్ని ఆదరిస్తారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. మకర రాశి వారు ఈరోజు లక్ష్మీ నరసింహస్వామినే నమః అని చెప్పి ఆ స్వామికి నమస్కారం చేసుకొని మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం చేకూరుతుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ఏవైతే ఆగిపోయిన పనులు ఈరోజు ముందుకు వస్తాయి. చురుగ్గా పనులు వేగవంతంగా నడుస్తాయి. మీ పనులు పూర్తవుతాయి. నూతన ప్రయత్నాలు మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. వ్యాపారస్తులకు కూడా శుభకరంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరగడం వలన మీరు కొంత సంతోషంగా ఉంటారు. కుంభరాశి వారు ఈరోజు నవగ్రహాలకు నమస్కరించిన లేదా నవగ్రహ స్తోత్రాన్ని పఠించిన మరింత శుభయోగాన్ని పొందుతారు. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే ఉంటుంది. నూతన ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. ఇంటి లోపట ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి అందుతుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా భూమికి సంబంధించిన వ్యవహారాలు ఈరోజు మీ ముందుకు ప్రస్తావన వస్తుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీనరాశి వారు ఈరోజు పార్వత్యై నమః అని చెప్పి ఆ యొక్క అమ్మవారుకు నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం చేకూరుతుంది.